హాయ్ అండి, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు రావాల్సిందే. అసలు ఏమైందంటే, మా ఇంట్లో సన్నజాజుల చెట్టు ఉంది. దాని లోపలైతే పిచ్చుకలు గూళ్ళు అయితే పెట్టాయి. ఆ గూడు ఉందని ఇంతవరకు మాకైతే అస్సలు తెలీదు. ఇలా జరిగిన తర్వాతే తెలిసిందనమాట. అసలు ఇంతకీ ఏమైందంటే, పొద్దు పొద్దున్నే పిచ్చుకలు అయితే బయటికి వెళ్ళినట్టున్నాయి. ఈ లోపల కోతులు అయితే వచ్చాయి. వచ్చిన కోతులు ఏమన్నా కుదురుగుంటాయా? ఇవెక్కడో లోపల ఉన్న వాటిని తీసి బయట అయితే ఇలా పడేసాయి అనమాట. వీటిని అలా పడేసాయా లేదో వెంటనే ఇంకా కర్రలు తీసుకొని పరిగిస్తా వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చి చూడంగానే దీంట్లో రెండు గుడ్లు అయితే పగిలిపోయాయి. దాంతోపాటు చిన్న చిన్న పిల్లలన్నీ కింద పడిపోయాయి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ పిచ్చుక పిల్లల్ని. లోపల కూడా ఇంకో పిల్ల అయితే ఉంది. ఇంకా మా అమ్మ అయితే గూడంతా సద్రంగా చేస్తుందన్నమాట. ఈ పిచ్చుకలను చూస్తుంటే అసలు ఎంత బాధేస్తుందో మాకైతే. కింద పడినప్పుడు చచ్చిపోయా అనుకున్నాం మేమైతే. వీటి దగ్గరికి వెళ్ళి చూసేసరికి మూడు పిచ్చుకలు బతికే ఉన్నాయన్నమాట. చిన్న చిన్న బిడ్డలు అనమాట ఇవి. ఈ చిన్న పిల్లల్ని మా అమ్మ అయితే ఎలా వేయాలి, పట్టుకుంటే చచ్చిపోతాయన్న భయంతో చిన్నగా రెండు పుల్లలు తీసుకొని చిన్నగా ఇలా పట్టుకొని అయితే దాంట్లోకి అయితే వేసేసింది వాటి గూటిల్లో. నిజంగా చెప్పాలంటే అసలు ఎంత బాధేస్తుందంటే అంత బాధేస్తుంది. రెండు కోడిగుడ్లు అయితే వేస్ట్గా పగలగొట్టేశాయి. అసలు ఎందుకు తీసేయా, ఎందుకు కింద పడేసాయా అర్థమే కాలేదన్నమాట. గుడ్లు కోసం తీసినట్టున్నాయి. పిల్లల్ని అయితే ఏం చేయలేదు కానీ కోడిగుడ్ల కోసం వచ్చినట్టుంది. ఇంకా మేము కర్రలు తీసుకొని తరుముకునేసరికి వదిలేసి వెళ్ళిపోయాయి అనమాట. ఏ మాటకు ఆ మాట చెప్పాలి కానీ పిచ్చుకలు కట్టినట్టు మనకైతే కట్టడం రాదు. మా అమ్మ అయితే మొత్తానికి ఇలా ట్రై చేసిందనమాట. ఆ గూడు ఎక్కడుందో అక్కడైతే పెట్టేశామన్నమాట. ఇంకా ఆ పిచ్చుకలు వస్తాయో రావో ఇంకా చూడాలి, వెయిట్ చేయాలి.
ఏమున్నాయి జోయ్ అక్కడ? ఏమున్నాయి?
కోట్లు కోట్లు ఉన్నాయి.
కోతులు వచ్చాయా?
జోయా, దాన్ని పగలగొట్టు చూడమ్మా.
ఇంకా నేను, మా పాప, మా బుడ్డోళ్ళంతా ఇక్కడే ఉన్నామన్నమాట. వెయిట్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే మళ్ళీ కోతులు వచ్చి మళ్ళీ లాగేస్తే ఏమన్నా భయంతో ఇక్కడే కూర్చున్నాను. పొద్దున్నుంచి బ్రష్ కూడా చేయలేదు, ఎండ అయితే ఎక్కువ వస్తుంది. ఇంక ఇక్కడే కూర్చోన్నాను అనమాట. ఎంతసేపు కూర్చున్నా పిచ్చుకలు అయితే రావట్లేదు, వస్తున్నాయి కానీ వీటి దగ్గరికి అయితే వెళ్ళట్లేదు. ఇంకా మా అన్న అయితే వచ్చి మళ్ళీ వాటి ప్లేస్ అయితే మారుద్దాము, కొంచెం కిందకి పెడితే పిచ్చుకలు మళ్ళీ వస్తాయని చెప్పాడు. ఈ రోజు పొద్దున్న నుంచి మా ఇంట్లో వాళ్ళందరికీ వీటి మీదే ఉంది ప్రాణం అంతా. ఇంకా మా అన్న కూడా వచ్చి మళ్ళీ ఇక్కడైతే కిందకి పెట్టాడు కొంచెం. అమ్మ వచ్చి మేతిస్తే బాగుంటుంది. మిట్ట మధ్యాహ్నం చూడ్డానికి ఒకసారి వెళ్ళాక మొత్తం అయితే చీమలు పట్టిపోయాయి. ఇంకా మా అమ్మ అయితే చీమల మందు తెచ్చి మొత్తం అయితే ఇలా చల్లుతుంది. వీటి తల్లులు అయితే ఇంకా రాలేదు. మాకైతే చాలా బాధేస్తుంది. ఇంకా మా అమ్మ అయితే మొత్తం చీమలన్నీ తీసి ఇలా మందు అయితే చల్లేసింది. ఈ రోజు సాయంత్రం లోపల ఒక్కసారైనా వచ్చి పిల్లల్ని చూసుకొని వెళ్తే చాలా బాగుంటుంది. పాపం వీటిని అప్పుడప్పుడు ఇట్లా ఓపెన్ చేసి చూస్తుంటే వాళ్ళ అమ్మ వచ్చిందని నోరు తెరుస్తూ ఉన్నాయి. చాలా బాధగా ఉంది. సాయంత్రం లోపల అమ్మలు వస్తే బతుకుతాయి.